Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పనుందండి. సో వీరందరికీ కూడా ముందుగా ఈ యొక్క మూడు పథకాలు అయితే తీసుకురావాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుందంట. అయితే ఈ యొక్క మూడు పథకాలు కూడా ఎప్పటి నుంచి తీసుకురాబోతుంది అనే విషయాలు అయితే వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎవరెవరు ఈ యొక్క పథకాలకి ఎలిజిబిలిటీ ఉంటారు, ఎవరెవరు ఏ విధంగా ఈ యొక్క పథకాలకి అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ జరుగుతుంది అనే విషయాలు కూడా వీడియోలో క్లారిటీగా అయితే చెప్తానండి. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం యొక్క పథకాలు అయితే తీసుకొస్తుందండి. ఏ ఏ పథకాలు తీసుకొస్తుంది అని చూసుకుంటే కనుక, సో ముందుగా చూస్తే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే స్టార్ట్ చేస్తున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇక్కడ పేర్కొంటుందండి. అంటే మనకి ఈ యొక్క అక్టోబర్ నెల ఏదైతే ఉందో ఈ యొక్క అక్టోబర్ నెల ఎండింగ్ కల్లా సో మ్యాక్సిమం ఈ యొక్క పథకాలు అయితే రాబోతున్నాయండి. దీంతో పాటు మనకి ఉచిత బస్సు ప్రయాణం పథకం ఏదైతే ఉందో ఈ యొక్క పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతుందండి. సో దీనికి సంబంధించి ఇప్పటికే అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేసి అయితే ఉన్నారండి. కొత్త బస్సులు కూడా ఇప్పటికే 1400 బస్సులు కూడా రప్పించారండి ఏపీ రాష్ట్రంలో. సో ఏసీ బస్సులు మినహా ఏ అయితే బస్సులు ఉన్నాయో మిగతా బస్సులన్నీ కూడా ఈ యొక్క పథకంలో పెట్టబోతున్నట్లయితే ఇక్కడైతే ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇస్తుందండి. అంటే మనకి ఇక్కడ ఫ్రీ జర్నీ అనేది రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడి దాకా అన్నా కూడా చేయవచ్చండి. సో ఈ రాష్ట్ర ప్రజల ఉండి ఆధార్ కార్డు ఉంటే కనుక మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం అయితే ఉంటుందండి. ఇక ఎవరైతే జెంట్స్ ఉంటారో వారైతే పేమెంట్లు అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఓన్లీ మహిళలకు మాత్రమే ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అయితే కల్పించడం అయితే జరుగుతుందండి. సో మహిళలు ఆధార్ కార్డు అనేది కంపల్సరీ తమ వెంట అయితే తీసుకెళ్లాలండి జర్నీ చేసిన టైంలో. కాబట్టి ఆధార్ కార్డు ఉన్నవారు అందరికీ కూడా ఫ్రీ జర్నీ అయితే ఉంటుందండి. రోజుకి ఎన్నిసార్లు కూడా వీరు ఎన్నిసార్లు అయినా కూడా ఎక్కి అయితే వీరైతే జర్నీ అయితే చేయవచ్చండి. ఇక ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అనేది మనకి సో త్వరలోనే అంటే మనకి ఈ యొక్క అక్టోబర్ నెల ఎండింగ్ కల్లా స్టార్ట్ చేస్తున్నట్లయితే ఇక్కడైతే రాజకీయ వర్గాల నుంచి అయితే అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. ఇక దీని తర్వాత సో ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా ఈ నెలలోనే మనకైతే స్టార్ట్ చేయబోతున్నారండి. ఫ్రీగా 3 గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేయబోతున్నారు ఈ నెలలోనే. సో దీపావళి నుంచి ఏంటంటే ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అయితే ఇవ్వబోతున్నారండి. దీనికి సంబంధించి మీ దగ్గర రేషన్ కార్డు ఉండి ఒక గ్యాస్ ఏజెన్సీ నుంచి గ్యాస్ కనెక్షన్ మీరు పొంది ఉంటే చాలండి, మీకైతే ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. అయితే దీనికి సంబంధించి ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఒక పథకాన్ని అయితే అమలు చేయాలని అయితే చూస్తుందండి. అంటే మనకి ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, అదేవిధంగా ఓసీలోని అగ్నవర్ణ పేదలు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ యొక్క పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుందండి. అంటే ఇక్కడ మనకి కనెక్షన్లు కూడా లెక్కేయడం అయితే జరుగుతుందండి. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఏంటంటే కోటి 47 లక్షల పైగా ఇలా లెక్కేశారండి. ఈ యొక్క సంఖ్యలో అందరికీ కూడా ఈ యొక్క ఉచిత గ్యాస్ అనేది పథకాన్ని అయితే విస్తరించనున్నట్లు ఇక్కడ పేర్కొంటున్నారు. అందరికీ కూడా ఈ యొక్క 3 గ్యాస్ సిలిండర్లు అనేది ఏడాదికి అయితే ఇవ్వబోతున్నారండి. సో ఈ యొక్క పథకం ద్వారా చూసుకుంటే కనుక ఫస్ట్ గుండా మన సంవత్సరంలో బుక్ చేసుకుంటే 3 గ్యాస్ సిలిండర్లకు సంబంధించి సబ్సిడీ అమౌంట్ అనేది మన ఖాతాలో అయితే జమ చేయబోతున్నారండి. అంటే మనం ఫస్ట్ గ్యాస్ కొనుక్కుంటున్నాం కదండి, దానికి సబ్సిడీ అమౌంట్ అనేది వారు మనం 900 కొనుక్కుంటే 900 వేస్తారు, 800 కొనుక్కుంటే 800 కూడా సబ్సిడీ రూపంలో అయితే వేయడం అయితే జరుగుతుందండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసేటువంటి దీపం పథకం ఏదైతుందో, సో ఈ యొక్క దీపం పథకం, అదేవిధంగా ఉజ్వల 2.0 ఈ యొక్క పథకాలన్నీ కూడా మనకి ఏంటంటే ఈ యొక్క పథకాలన్నింటినీ కూడా ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్ పథకంలో అయితే ఇంక్లూడ్ చేస్తామని అయితే కూడా ఇక్కడ చెప్తున్నారు. అంటే దీనికి సంబంధించి మనం చూసుకుంటే కనుక సబ్సిడీ అమౌంట్ అనేది ఇక్కడైతే అందరి ఖాతాల్లో కూడా జమ అవుతుందండి. సో కాబట్టి ఇక్కడ 2.0 ఉజ్వల పథకాలకు సంబంధించి కొంతమంది అయితే ఆల్రెడీ సో తక్కువ రేట్లు అయితే గ్యాస్ని అయితే తీసుకుంటూ ఉన్నారండి. ఫర్ ఎగ్జాంపుల్ 600కి, 700కి, 400కి ఇట్లాగా తక్కువ రేట్లు ఎవరైతే గ్యాస్ సిలిండర్లు తీసుకుంటున్నారో వారికి సంబంధించి ఇక్కడ చూసుకున్నా కూడా వారికి అయితే సబ్సిడీ అమౌంట్ ఎంత అయ్యాలో వారికి అంత అయితే అవుతుందండి. ఇక మిగతా వారు ఎవరైతే నార్మల్గా కొనుక్కుంటున్నారో వారికి సంబంధించి కూడా ఇక్కడైతే మనకి పూర్తి అమౌంట్ అనేది రిఫండ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం కొన్ని నియమాలు అయితే తీసుకురాబోతుందండి. దాంతోపాటు ఏంటంటే గ్యాస్ సిలిండర్లు అయితే సంవత్సరానికి 3 అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క పథకాలతో పాటు మరికొన్ని పథకాలు కూడా తీసుకొస్తుందని చెప్పాను కదండి. ఏ పథకాలంటే ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే తీసుకొస్తున్నారండి. ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ సంబంధించి ఈ యొక్క పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయబోతుందండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క పథకం కోసమే రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా వెయిట్ చేస్తున్నారండి. సో ఈ యొక్క పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, అదేవిధంగా ఓసీలోని అగ్నవర్ణ పేదలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి కూడా ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయబోతున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇక్కడ పేర్కొందండి. ఇక్కడ ముఖ్యంగా ఈ యొక్క పథకం ద్వారా ఇక్కడ మనకి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఏదున్న మహిళలు ఎవరైతే ఉంటారో వీరందరికీ సంబంధించి 1500 అనేది ప్రతి నెల కూడా ఈ యొక్క పథకం ద్వారా అయితే ఖాతాలు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. ఇక ఈ యొక్క పథకం ద్వారా కొన్ని డాక్యుమెంట్స్ అయితే అప్లై చేసుకోవడానికి అయితే మీ దగ్గర అయితే ముందుగా అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. అదేవిధంగా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా మనకి ఏంటంటే ఈ యొక్క అక్టోబర్ నెల 15వ తేదీ పై నుంచి అయితే చేస్తారండి. అంటే ఈ యొక్క అక్టోబర్ నెలలోనూ చాలా వరకు ఏంటంటే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే జరిగే అవకాశం అయితే ఇక్కడ అయితే మనకైతే కనిపిస్తుందండి. కాబట్టి ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలి, అదేవిధంగా ప్రభుత్వం కొన్ని రూల్స్ కూడా ఫిక్స్ చేయబోతుందండి ఈ యొక్క పథకాలకు సంబంధించి. ఆ యొక్క రూల్స్ ఏంటనేది కూడా వీడియోలో అయితే క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు మీకు. సో ముఖ్యంగా ఈ యొక్క దీపం పథకం మీరు పొందాలంటే కనుక కంపల్సరీ మీ దగ్గర కూడా సో కంపల్సరీ ఆధార్ కార్డు అనేది మీరైతే ప్రాపర్గా అయితే రెడీ చేసుకుని అయితే పెట్టుకోండి. అంటే దానికి ఫోన్ నెంబర్ అనేది యాడ్ చేయించుకోండి. ఏజు, డేట్ ఆఫ్ బర్త్, ఇవి నేమ్ కూడా కరెక్ట్గా అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు పర్ఫెక్ట్గా చూసుకోండి. ఏమైనా మార్పులు చేర్పులు చేసినట్లయితే కనుక దానికి సంబంధించినటువంటి ఆధార్ హిస్టరీ అనేది అడుగుతారండి. ఆధార్ హిస్టరీ అనేది మండేటరీగా అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. మార్పులు చేర్పులు చేసినట్లయితేనే ఇదైతే ఉండాలండి. మార్పులు చేర్పులు ఏమీ చేయలేదు అంటే కనుక సో నార్మల్గా మీరు ఏంటంటే ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుందండి.
ఇక దీంతో పాటే సో రేషన్ కార్డు అనేది ఉండవలసి అయితే ఉంటుందండి. రేషన్ కార్డు ఉన్నవారికి ఏంటంటే ప్రభుత్వ పథకాలు అయితే త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి రేషన్ కార్డు కూడా ఇక్కడైతే అవసరం అవుతుందండి. ఇక దీంతో పాటే caste income certificates, date of birth certificates కూడా ఉండాల్సి అయితే ఉంటుందండి. సో ఆల్రెడీ మీ దగ్గర పాతవి అయితే ఉంటాయండి. ఆ పాతవి కాదండి, మీరు రీసెంట్గా కొత్తగా అప్లై చేసుకున్నవి అయితే అవసరం అవుతాయండి. కొత్తగా అప్లై చేసుకున్నవి మాత్రమే ఇక్కడైతే ప్రభుత్వం అప్లై చేసే టైంలో వాళ్ళైతే తీసుకోవడం అయితే జరుగుతుందండి. కాబట్టి కొత్తగా అప్లై చేసుకుని అయితే పెట్టుకోండి. దీంతో పాటే పాన్ కార్డు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. పాన్ కార్డు కూడా మీరు ముందుగా అప్లై చేసుకుని అయితే రెడీగా పెట్టుకోండి. ఎందుకంటే సో యాన్యువల్ ఇన్కమ్ కూడా చెక్ చేస్తారండి. ఇక్కడ మనకి ఏంటంటే రేషన్ కార్డు అయితే ఉపయోగపడుతుంది చాలా వరకు. సో కొన్ని కొన్ని సిచ్యువేషన్లు ఏంటంటే కొంతమందికి అయితే కొన్ని పథకాలు అయితే నిలిపివేసే అవకాశం అయితే ఉంటుందండి. సో ఏ సిచ్యువేషన్లో ఏంటంటే వారి యాన్యువల్ ఇన్కమ్ అనేది ఎక్కువ ఉండే టైంలో అండి. సో అప్పుడు ఏంటంటే పాన్ కార్డు బట్టి కూడా వారికి అయితే ఒక పథకాన్ని అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి పాన్ కార్డు కూడా మీకు అవసరం అవుతుందండి. కాబట్టి ముందుగానే అప్లై చేసుకుంటే అయితే పెట్టుకోండి. ఇక రేషన్ కార్డు అనేది మనకి ప్రభుత్వం అనేది ప్రామాణికంగా అయితే తీసుకోబోతుందండి. ఎందుకంటే రేషన్ కార్డు అనేది బిలో పావర్టీ లైన్లో ఉన్న వారికి మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ముఖ్యంగా వైట్ రేషన్ కార్డు అనేది. కాబట్టి రేషన్ కార్డు అనేది చాలా యూజ్ఫుల్ అవుతుందండి. కాబట్టి రేషన్ కార్డు లేని వారు రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోండి. రేషన్ కార్డు ఉన్నవారు రేషన్ కార్డు అయితే జిరాక్స్ అయితే పెట్టాల్సి అయితే ఉంటుందండి. సో మినిమంగా ఏంటంటే ఇవి ఉంటే సరిపోతుందండి. దీంతో పాటు 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ఏర్పాటు అయితే చేసుకోండి. సో అప్లికేషన్ పైన అంటించి మీరు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. రిజిస్ట్రేషన్ జరిగే ప్రాసెస్ అంటే మనకి ఇక్కడ సచివాలయాలు అయితే రిజిస్ట్రేషన్స్ అయితే చేస్తారండి. ఇక దీంతో పాటే మనకి గ్రామ సభలు కూడా పెట్టి అప్లికేషన్స్ అయితే తీసుకుంటామని అయితే పేర్కొనడం అయితే జరుగుతుంది. ఇక ఈ యొక్క పథకాలు అమలు చేసే టైంలో ఈ విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం మనకి కార్యాచరణ అయితే చేపడుతుంది ఏంటని చెప్పి మనకు ముందుగా ఏంటంటే ఒక వారం రోజుల ముందే మనకి తెలియజేస్తుందండి. అయితే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చేసేసినట్లయితే కనుక ఈ యొక్క అక్టోబర్ నెలలో ఈ యొక్క పథకం అనేది సో వచ్చే నవంబర్ ఏదైతే ఉందో నవంబర్ డిసెంబర్ ఆ టైంలో కూడా మనకి ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకొచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఇక్కడ ఏంటంటే మనకి అర్హులు గుర్తించే ప్రక్రియ జరుగుతుందండి. తర్వాత ఏంటంటే చాలా వరకు ఏంటంటే ఫిల్టర్ చేస్తారండి, ఎవరెవరు ఎలిజిబిలిటీ ఉన్నారు లేరు అని చెప్పేసి. ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే కనుక ప్రభుత్వం కొన్ని రూల్స్ తీసుకొస్తుందండి. అబ్నార్మల్గా చూసుకుంటే కనుక వారి యాన్యువల్ ఇన్కమ్ అనేది 2,50,000 కన్నా తక్కువ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా సొంత ఇల్లు కలిగి ఉన్నట్లయితే కనుక 1000 చదరపు అడుగుల లోపే ఉండాలండి వారి యొక్క ఇంటి విస్తీర్ణత అనేది. ఇక అదేవిధంగా వ్యవసాయ భూమి కలిగి ఉన్నట్లయితే కనుక సిటీలో 5 ఎకర్స్, విలేజెస్లో అయితే 10 ఎకర్స్ కింద అయితే నిర్ధారిస్తారండి. ఇక వారి పేరు మీద ఆ కారు అనేది రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండకూడదండి. 4 వీలర్ వెహికల్ అనేది ఉండకూడదు. అదేవిధంగా వారి ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఇప్పుడు కానీ గతంలో కానీ కట్టి ఉండకూడదండి. సో ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం చెక్ చేస్తుందండి. ఇక గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కొత్త రూల్ అండి, మీరు కరెంట్ బిల్ అనేది 300 యూనిట్ల కన్నా దాటి అయితే ఎక్కువ యూజ్ చేసినట్లయితే కనుక అప్పుడు ఆ సిచ్యువేషన్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఒక 6 నెలలకి యావరేజ్ తీసుకోవడం జరుగుతుందండి. ఆ యావరేజ్ తీసుకున్న టైంలో మీరు కనుక ఎక్కువ కరెంట్ బిల్ అనేది యూజ్ చేసినట్లయితే కనుక యూనిట్లు అనేవి ఎక్కువ ఇచ్చినట్లయితే కనుక ఆ సిచ్యువేషన్లో మీకు ఏంటంటే ఈ యొక్క ప్రభుత్వ పథకాలు నిలిపేసే అవకాశం కూడా ఉంటుందండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ అయితే చేపట్టబోతుందండి. అయితే మినిమంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాలు అయితే ఈ యొక్క అక్టోబర్ నెలలో మనకి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చేసి తీసుకొచ్చే అవకాశం అయితే కనిపిస్తుందండి చాలా వరకు. ఇక ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటే ఫాలో అవుతుండండి.